రాష్ట్ర వ్యాప్తంగా గణేష్ నవరాత్రి వేడుకల సందడి కొనసాగుతుంది. గణపతి బప్పా మోరియా నామస్మరణతో ఊరువాడ మారుమోగుతున్నాయి. రంగురంగుల విద్యుత్ కాంతులతో అందంగా అలంకరించిన మండపాల్లో కొలువుదీరిన గణనాథులు విశేష పూజలు అందుకుంటున్నారు. అయితే 131 కుత్బుల్లాపూర్ డివిజన్ పరిధిలోని పద్మనగర్ ఫేస్-2 రింగ్ రోడ్లోని సృష్టి నివాస్ అపార్ట్మెంట్లో పుట్ట భూలక్ష్మణ్, భాగ్యలక్ష్మి మరియు సృష్టి నివాస్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణేష్ మండపం వద్ద విఘ్నేశ్వరుని నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. సోమవారం గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం గణేష్ నవరాత్రులను ఎంతో ఘనంగా నిర్వహిస్తామని అన్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఎంతో ఘనంగా నిర్వహించామని అన్నారు. ఈ కార్యక్రమంలో హేమ, మహేష్, సుమన్, శిరీష, శ్రావణి మరియు సృష్టి నివాస్ అపార్ట్మెంట్ అసోసియేషన్ సభ్యులందరూ పాల్గొన్నారు.
త్రిశూల్ యూత్ ఇక్కడ గణేష్ మండపాలు నిర్మించడం జరుగుతున్నది. ప్రతి సంవత్సరము ఇంత ఘనంగానే జరుపుతున్నాం మేము. అందరి సహాయ సహకారాలు బాగా ఉంటున్నాయి మాకు. అయితే ఈ పిల్లలు, త్రిశూల్ యూత్ పిల్లలు చాలా కష్టపడుతున్నారు. వాళ్ళు కూడా అందరూ సహకారాలు మాకు బాగా ఉంటున్నది. అంతా రోడ్ నెంబర్ 21 గ్రూప్ లో చాలా బాగా సహాయ సహకారాలు అందిస్తున్నారండి. అది ఓకే, జై అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా యూత్ కి చాలా కష్టపడుతున్నారు యూత్ మాత్రము. అది జై బలో గణేష్ మహారాజ్ కి.
మహారాజ్కి జై. మాది రోడ్ నెంబర్ 21 కుత్బుల్లాపూరు. మా త్రిశూల్ యూత్ అసోసియేషన్ పిల్లలందరూ దాదాపుగా ఒక 21 నెంబర్స్ ఉన్నారు. గత 8 సంవత్సరాల నుండి చాలా గ్రాండ్గా అంటే చాలా గ్రాండ్గా వినాయకులను పెడుతున్నారు. ఒక 3 సంవత్సరాలు తాత్కాలిక చిన్న చిన్న వినాయకులను పెట్టారు. ఇంకా 4వ సంవత్సరం నుంచి ఇప్పటికి 8వ సంవత్సరం చాలా గ్రాండ్గా అసలు ఈ ఇక్కడ వెరైటీగా లేని గణపతులను పిల్లలు తెచ్చి పెడుతున్నారు. ఈసారి అయితే మాకు పేరు పేరున అసలు ఈ వినాయకుని చూసి చాలా మంది
మహారాజ్ की జై.
మా పద్మానగర్ ఫేజ్ 2 కుత్బుల్లాపూర్ రోడ్ నెంబర్ 21లో గత 8 సంవత్సరాల నుంచి త్రిశూల్ యూత్ అనే అసోసియేషన్ ఏర్పాటు చేసుకొని 8 సంవత్సరాల నుంచి మేము గణపతి ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం అన్నదానము మరియు ప్రతి సంవత్సరము నిమజ్జనానికి కూడా ఈ రోజు ఏ విధంగా చేసామో గ్రాండ్గా ఒక 5 సంవత్సరాల నుంచి గ్రాండ్ చేస్తున్నాము. అంతకుముందు 3 సంవత్సరాలు చిన్నగా తీసాము, కానీ మొత్తం మీద 8 సంవత్సరాల నుంచి గ్రాండ్ సక్సెస్ అయితే చేసినాము. మాకు ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందించినందుకు కాలనీ వాసులకు మరియు మా త్రిశూల్ అసోసియేషన్ ఫ్యామిలీ మెంబర్స్కు, త్రిశూల్ అసోసియేషన్ మెంబర్లకు మరియు పద్మానగర్ ఫేజ్ 2 రింగ్ రోడ్ అసోసియేషన్ వాళ్లకు అందరికి కూడా మాకు సహాయ సహకారాలు అందించిన అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మేము ప్రతి సంవత్సరం ఇంత గ్రాండ్గా జరుపుకుంటున్నామంటే మీ